హాయ్ ఫ్రెండ్స్, ఈ మొక్కను ఎప్పుడైనా చూసారా? చూసే ఉంటారు. కాకపోతే ఇది ఒక కలుపు మొక్క అని చాలా మందికి తెలుసు. ఎందుకంటే దీని ఆకులు గాని పువ్వులు గాని అలానే కనిపిస్తాయి మరి. కానీ మీకు తెలుసా, ఈ మొక్క వేరు, కాండం, ఆకులు, చివరికి విత్తనాలు కూడా ఔషధ గుణాలతో నిండుంటాయి. ఇంతకీ ఏంటి ఈ మొక్క, దీనివల్ల ప్రయోజనాలేంటి, ఎలాంటి వ్యాధులను ఇది నివారిస్తుంది, ఈ మొక్క వల్ల ఇంకా ఎలాంటి ఉపయోగాలున్నాయి అనే వివరాలు పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. కాబట్టి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ మొక్క మీ చుట్టుపక్కలే దొరికేస్తుంది. చాలా వ్యాధులను పైసా ఖర్చు లేకుండా, మందులు వాడకుండా తగ్గించుకునే అద్భుతమైన మొక్క కాబట్టి ఈ మొక్క కోసం మీరు ఏమాత్రం దూరం వెళ్ళక్కర్లేదు, ఎలాంటి ప్రయాస పడాల్సిన అవసరం లేదు, మీ చుట్టూనే ఉంటుంది. కాబట్టి మరి దీన్ని ఎలా వాడాలి, దీని గుణగణాలు ఏంటి అనే పూర్తి వివరాలు చూడడానికి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీరు ఈ వీడియోని లైక్ చేస్తే ఈ వీడియో మరికొందరి దాకా చేరుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి వెళదాం. ఇప్పుడు జాగ్రత్తగా చూడండి, ఈ మొక్కని ఎంత చూసినా అలానే కనిపిస్తోంది కదా. కానీ దీని గుణగణాలు చూస్తే ఈ మొక్క మీరు చూసే విధానం మారిపోతుంది. అంత అద్భుతమైన ఔషధ గుణాలుండే మొక్క ఇది. ఇంతకీ ఈ మొక్కను ఏమంటారు అంటే, హిందీలో అయితే అపమార్గం అంటారు, తెలుగులో అయితే ఉత్తరేణి అంటారు. ఇలా ప్రాంతాలను బట్టి రకరకాల పేర్లతో ఈ మొక్క ఆయుర్వేద వైద్యంలో విరివిగా వాడబడుతోంది. ఇంతకీ అపమార్గం అని దీనికి ఎలా పేరొచ్చింది అంటే, uttareni mokka గురించి ఒక పురాణ వృత్తాంతం ఉంది. ఇంద్రుడు వృత్తాసురుని చంపిన తర్వాత నముచి అనే రాక్షసుణ్ణి చంపడానికి అతనితో కపట స్నేహం చేస్తాడు. నముచి విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఇంద్రుడు అతని తలను నరికేస్తాడు. ఆ తెగిన తల మిత్రద్రోహి అని అరుస్తూ ఇంద్రుణ్ణి తరుముకొస్తుంది. దాంతో భయపడిన ఇంద్రుడు బృహస్పతిని సంప్రదించి ఒక యాగం చేసి నముచి తలబారి నుండి తప్పించుకుంటాడు. ఆ యాగమే రాజసూయ యాగంలోని ఒక భాగం. ఈ యాగంలో మొలలా ఉండే ఉత్తరేణి విత్తనాలను వాడారు. ఈ ధాన్యం వాడి యాగం చేసిన ఇంద్రుడు నముచి తలకు కనిపించడు. ఈ విధంగా అపమార్గం పట్టించాడు కాబట్టి ఈ మొక్కకు అపమార్గంగా పేరు సార్థకమైంది. అంతేకాకుండా అపమార్గం అనే పేరుకి మరొక అర్థం కూడా ఉంది. ప్రతి మొక్కకి విత్తనాలు పైకుంటే ఈ మొక్కకి మాత్రం కింద వైపుగా ఉంటాయి. అందుకని వాడుక భాషలో అపమార్గం అని కూడా పిలుస్తారు. ఈ మొక్క ఎంత పవర్ఫుల్ అంటే ఇప్పటికీ ఈ మొక్క మీద పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. ఆస్తమా కోసమని, క్యాన్సర్ గాని, అలాగే యాంటీబయాటిక్ అని, యూరినల్ ఇన్ఫెక్షన్ కోసమని, ఆర్థరైటిస్ సమస్య కోసం, ప్రోథైరాయిడ్ గురించి, ఇలా ఒకటి కాదు చాలా రకాల వ్యాధులు నయం చేసే విధంగా ఈ మొక్క మీద పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. ఈ మొక్క కూడా మూడు రకాలుగా కనిపిస్తూ ఉంటుంది.
తెలుపు రంగులోను, ఎరుపు రంగులోను, అలాగే నీలం రంగులో కూడా ఈ మొక్కలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్కను సర్వరోగ నివారణగా పేర్కొంటారు. ఉత్తరేణికి అత్యంత ప్రాధాన్యత ఆయుర్వేదంలో ఉంది. ఈ మొక్కను పూర్వం నుండి భారతీయ సాంప్రదాయ వైద్యంలో, తమిళనాడులో సిద్ధ వైద్యంలో మరియు భారతీయ ఆయుర్వేదంలో విరివిగా వాడుతున్నారు. శీతాకాలంలో ఎక్కువగా ఇవి పువ్వులు పూస్తాయి. వేసవిలో అయితే కాయలొస్తుంటాయి. ఈ మొక్క బొటానికల్ పేరొచ్చేసి అకిరాంతిస్ ఆస్పిరాలిన్. చూసారుగా ఈ మొక్క పుట్టు పూర్వోత్తరాలు. మరి ఈ మొక్కతో మనం ఎలాంటి వ్యాధులను నయం చేసుకోవచ్చో చూద్దాం. నోటిపోత గనక వస్తే దీని వేరుతో లేదా పుల్లలతో దంతాలు తోమి ఆ రసాన్ని కొంచెం సేపు నోట్లో అలా ఉంచుకుని మౌత్ వాష్ లాగా పుక్కిలించి ఊస్తే ఇన్ఫెక్షన్ పోతుంది, నోటిపోత కూడా తగ్గుతుంది. లేదా వీటి ఆకులను కొన్నింటిని కోసి శుభ్రం చేసుకుని నోట్లో పెట్టుకుని నమిలి రసాన్ని కొంచెం సేపు నోట్లో ఉంచుకోండి. ఆ తర్వాత ఊసేయండి. ఇలా 2 లేదా 3 సార్లు చేస్తే నోటిపోత పోతుంది. అలాగే ఉత్తరేణి ఆకులను కొన్నింటిని తీసుకుని శుభ్రంగా కడిగి నీటిలో వేసి 10 నిమిషాలు మరిగించండి. తర్వాత వడపోసుకుని గోరువెచ్చగా తాగితే జలుబు, దగ్గు తగ్గుతాయి. అలాగే జ్వరానికి ఉత్తరేణి ఆకులు మంచి ఔషధంలా పనిచేస్తాయి. జ్వరం వచ్చినప్పుడు ఉత్తరేణి తాజా ఆకులు సేకరించి శుభ్రం చేసుకుని రసం తీయాలి. ఒక స్పూన్ రసానికి కొద్దిగా బెల్లం యాడ్ చేసుకుని తాగాలి. ఇలా తాగితే జ్వరం పరార్. ఏదైనా విష జంతువు కుట్టిందనుకోండి, అంటే తేలు కరిచినా మరే విషపూరితమైన పురుగు కుట్టినా ఈ ఆకును నూరి ఆ కుట్టిన ప్రదేశంలో ఉంచితే విష ప్రభావం తగ్గిపోతుంది. లేదా తేలు కుట్టిన వెంటనే ఉత్తరేణి చెట్టు వేరుని తీసి శుభ్రంగా కడిగి నోట్లో పెట్టుకుని నములుతూ రసం మింగుతూ ఉంటే విష ప్రభావం విరిగిపోతుంది. చాలా మంది మొలలతో ఇబ్బంది పడుతుంటారు. ఇంకొందరైతే రక్త మొలలతో చాలా ఇబ్బంది పడతారు. అటువంటి వాళ్ళు ఉత్తరేణి ఆకులను సేకరించి బాగా కడిగి ఆ ఆకులకు నీరు కలిపి మెత్తని పేస్ట్ లాగా చేయాలి. ఈ పేస్టుకు కొబ్బరి నూనె కలిపి మొలలపై అప్లై చేస్తే 5 రోజుల్లోనే మంచి ఫలితం కనిపిస్తుంది. అలాగే కడుపు నొప్పితో ఇబ్బంది పడుతుంటే వీటి తాజా ఆకులు కొన్ని తీసుకుని శుభ్రం చేసి 2 స్పూన్ల తాజా రసాన్ని తీసి గ్లాసు నీటిలో కలిపి తాగాలి. ఇలా తాగితే కడుపు నొప్పి తగ్గుతుంది. ఇక పక్షవాతానికి దీని వేర్లు అద్భుతంగా పనిచేస్తాయండి. అవును, వీటి వేళ్లను సేకరించి శుభ్రంగా కడిగి నీడలో ఎండబెట్టి దంచి పొడుం చేసుకోవాలి. ఈ పొడుము ఒక స్పూన్ మోతాదులో గ్లాసు పాలల్లో కలిపి తాగుతుంటే పక్షవాతానికి ఔషధంలా పనిచేస్తుంది. అలాగే సీజనల్ గా వచ్చే వ్యాధులను తగ్గించడంలో కూడా ఈ మొక్క అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే కలరా వంటి మహమ్మారి కోసం కూడా ఈ చెట్టు వేర్లను ఎండబెట్టి పౌడర్ చేసుకుని స్టోర్ చేసుకోండి. తర్వాత గ్లాసు నీటిలో ఒక స్పూన్ వేసుకుని తాగుతూ ఉంటే వాంతులు, విరేచనాలు తగ్గిపోతాయి. ఇలా రోజుకి 2 సార్లు చేస్తే చాలు. ఇక నీళ్ల విరోచనాలు లేదా డయేరియాకి వీటి తాజా ఆకులను తీసి రసాన్ని 5 ml మోతాదుగా 4 గంటలకు ఒకసారి తీసుకుంటే డయేరియా తగ్గిపోతుంది. అదేవిధంగా చర్మ వ్యాధులకు కూడా ఈ మొక్క అద్భుతంగా ఉపయోగపడుతుంది. శరీరంపై దురదలు, పొక్కులు, పొట్టు రాలడం జరుగుతూ ఉంటే ఈ రసం శరీరానికి అప్లై చేస్తే స్కిన్ ప్రాబ్లమ్స్ చాలా వరకు నయమైపోతాయి. ఇక మహిళల్లో వచ్చే కొన్ని సమస్యలకు ఈ మొక్క అద్భుతంగా పనిచేస్తుంది. ఆడవారిలో తెల్లబట్ట సమస్యకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. వీటి వేర్లను ఎండబెట్టి పౌడర్ చేసుకుని ఒక స్పూన్ పౌడర్ని గ్లాసు నీటిలో వేసుకుని తాగితే తెల్లబట్ట సమస్య కూడా తగ్గిపోతుంది. అలాగే ఆడవారు గర్భం దాల్చడంలో ఏమైనా లోపాలు ఉంటే గనక ఈ ఉత్తరేణి మొత్తం భాగాన్ని అంటే వేర్లు, ఆకులు, విత్తనాలు, కాండం సేకరించి శుభ్రంగా కడిగి 10 గ్రాముల చొప్పున 200 ml పాలల్లో వేసి ఉడికించి తినాలి. ఇలా ఋతుక్రమం వచ్చిన మొదటి 4 రోజులు తినాలి. ఈ విధంగా తర్వాత 3 ఋతుక్రమాలకు చేస్తే ఆడవారిలో ఉండే దోషాలు పోయి గర్భం ధరిస్తారు. దీర్ఘకాలిక కీళ్ల నొప్పులు గాని, నడు నొప్పి కానీ ఈ ఆకులు కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఇక కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఉత్తరేణి మొత్తం భాగం అంటే ఆకు, కాండం, వేరు, గింజలు మొత్తం భాగాన్ని సేకరించి శుభ్రం చేసుకుని దంచి పొడి చేసుకుని ఉంచుకోవాలి. దీన్ని 200 ml వాటర్లో వేసి 50 ml వరకు మరిగించుకోవాలి. ఆ తర్వాత వడకట్టి గోరువెచ్చగా ఉండగానే తాగాలి. ఇలా తాగుతుంటే కిడ్నీ సమస్యలు పోయి కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటాయి. ఇక ఒబేసిటీతో బాధపడే వాళ్లకు కూడా ఈ మొక్క చాలా హెల్ప్ చేస్తుంది. పొట్ట దగ్గర అధిక కొవ్వుతో చాలా మంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఉత్తరేణి చెట్టు ఆకులను సేకరించి దంచి రసం తీయాలి. ఈ రసాన్ని నువ్వుల నూనెలో వేసి బాగా మరిగించాలి. నీరు అంతా పోయి నూనె మాత్రమే మిగిలే వరకు మరిగించి ఆ నూనెను భద్రం చేసుకుని ప్రతిరోజు పొట్టపై మర్దనా చేసుకుంటే కొవ్వు కరిగి మీ పొట్ట సాధారణ స్థితికి వస్తుంది. అలాగే దీర్ఘకాలిక సమస్య అయిన మైగ్రేన్ కి కూడా ఈ ఉత్తరేణి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనికోసం పక్వానికి వచ్చిన విత్తనాలను తీసుకుని నీడలో ఎండబెట్టి పౌడర్ చేసుకుని ఉంచుకోండి. తరచూ కొంచెం పౌడర్ని వాసన చూస్తూ ఉంటే బ్రెయిన్లో లోపాలు పోయి తలనొప్పి క్రమంగా తగ్గిపోతుంది. చూసారా ఎన్ని ఔషధ గుణాలున్నాయో ఈ ఉత్తరేణిలో. ఈ మొక్క మనకు ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందో చూసారుగా. కాబట్టి మీకు ఈ మొక్క ఎక్కడ కనిపించినా అస్సలు విడిచిపెట్టకండి. ఖచ్చితంగా తెచ్చుకుని ఈ వీడియోలో చెప్పిన విధంగా వాడడానికి ట్రై చేయండి. అయితే దీన్ని ఒక మెడిసిన్ లాగే వాడాలి తప్ప ఇన్ని రోగాలకు పనిచేస్తోంది కదా అని ఏదో విధంగా వాడడానికి అస్సలు ట్రై చేయకండి. ఒకవేళ మీకు అనారోగ్య సమస్యలు ఎక్కువ ఉంటే దగ్గరలోని ఆయుర్వేద వైద్యుడిని సంప్రదించి వారి సలహా మేరకు మాత్రమే మీరు ఇటువంటివి వాడాల్సి ఉంటుంది. ఈ మొక్క గురించిన అవగాహన కోసం మాత్రమే ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతోంది. మీ ఆరోగ్య సమస్యలను బట్టి మీ వైద్యుని సలహా పాటించాలి. మరిది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.